చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
పోతుగల్ గ్రామంలో ఎలక్షన్లో భాగంగా పోతుగల్ గ్రామంలో గ్రామశాఖ అధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇంటింటి ప్రచారం చాలా కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఇంటింటి ప్రచారాన్ని చాలా గొప్పగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం పోతుగల్లో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రజలకు ఏ మాట అయితే ఇచ్చిర్రో ఆ మాట ప్రకారం అన్నీ కూడా ఒక్కటొక్కటి అంచెలంచెలుగా అమలు చేస్తున్నటువంటి గొప్ప ముఖ్యమంత్రి గారు పేదవాళ్ళ కోసం బస్సు ఫ్రీ కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, కరెంటు బిల్లు కానీ ఇవన్నీ కూడా చెప్పగానే వెంటనే చేసి పెట్టినటువంటి ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్ ఎంపీ ఎలక్షను, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి ఎంపీ క్యాండిడేటు వెలిచాల రాజేందర్రావు గారు, వారిని మనం అందరం కూడా పెద్ద భారీ మెజార్టీతో గెలిపించవలసిన అవసరం ఉంది. గెలిపించి పేదవాళ్ళ కోసం ఇంకా ఇలాంటి పథకాలు మనం చాలా చేసుకోవాల్సిన అవసరం మనపైన ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు పెట్టిన క్యాండిడేట్ను వెలిచాల రాజేందర్రావు గారిని భారీ మెజార్టీతో గెలిపియాలి. మీ అందరూ పెద్ద మనసుతో ఆశీర్వదించి గెలిపియాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
చేతి గుర్తుకే.
Thanks for watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం ASN 24 channel.